సరే, ఇక్కడ మత్తయి సువార్త, మత్తయి మార్కు సువార్తలలో పేతురు ఆంద్రేయులను యేసయ్య పిలుచుకున్న విధానం ఒకలాగుంది, కానీ యోహాను సువార్తలో మాత్రం వేరుగా ఉంది. ఇందులో ఏది కరెక్ట్ పాస్టర్ గారు? దయచేసి ఓఫరయ్య గారు తెలియచేయండి. మత్తయి సువార్త 4:18, మార్కు సువార్త 1:16, యోహాను సువార్త 1:41.
యోహాను మాట విని ఆయన వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇది ప్రియశిష్యుడైన యోహాను యొక్క అకౌంట్. బాప్తిస్మమిచ్చి యోహాను మాట విని ఆయన వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, అంటే ఆంద్రేయ సీమోనును చూచి మేము మెస్సియాను కనుగొంటామని చెప్పి తీసుకొని వచ్చాడు. అప్పుడు యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడవైన సీమోనువు, నువ్వు కేఫా అనబడదు అని చెప్పాను. కేఫా అను మాటకు రాయి అని అర్థం. ఇప్పుడు దీనికి దానికి ఏంటి క్లాష్ అంటే, అక్కడేమో వాళ్ళు వలలు విసురుచుండగా చూచి నన్ను వెంబడించమని పిలిచారు.
పిలుచుకున్న విధానంలో తేడాలు ఎందుకున్నాయని?
అంటే ఒక మాట ఏంటంటే, ఇప్పుడు రెండు సందర్భాలలో కూడా పిలిచాడు. మొదటిసారి పిలిచినప్పుడే సంపూర్ణంగా పేతురు వీళ్ళు వెంబడించి ఉండకపోవచ్చు, మళ్ళీ పోయి వలలు వేసుకుంటా ఉన్నారు. వచ్చారు, విన్నారు, మళ్ళీ వలలు వేసుకుంటా ఉన్నారు. వలలు వదిలేసి, జీవనోపాధి వదిలేసి యేసును వెంబడించే స్థాయి మొదట పిలిచినప్పుడు రాలేదు. అందుకే రెండవసారి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు ఇంకా వలలు వదిలేసి వచ్చారు. అంతకుముందు యేసు శిష్యుల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళ జీవనోపాధి వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ స్థితిలో ఉన్నాడు అనమాట పేతురు. అందుకే వాళ్ళిద్దరిని చూసి, ఇప్పుడు అక్కడ ఎంతోమంది ఉండగా ఇద్దరిని ఎందుకు పిలిచాడు? ఎంతోమంది ఉన్నారు. ఇంతకుముందు వాళ్ళిద్దరు పరిచయం యేసుప్రభు కనుక అంతకుముందు యోహాను మాట విని ఏమో ఆంద్రేయ వచ్చాడు, ఆంద్రేయ మాట విని సీమోను వచ్చాడు. సీమోను పేతురుని తీసుకురాగానే యేసు ప్రభు అన్నాడు, నువ్వు కేఫా అనబడదు అని చెప్పాడు. ఇదంతా పిలుపు సమయములో. అయితే ఈ కేఫా అనబడేది కూడా మళ్ళీ మత్తయి 18వ అధ్యాయంలో చాలా కాలం వెంబడించిన తర్వాత మళ్ళీ నువ్వు రాయి అనబడదు అని చెప్పాడు కదా. అంటే రెండోసారి రిపిటేషన్ అవుతా ఉంది. ఈ ప్రత్యక్షత నీకు కలిగింది, నేను దేవుని కుమారుడననే ప్రత్యక్షత తండ్రి వల్ల నీకు కలిగిందే తప్ప నీకే రక్తమాంసాలు ఇవ్వలేదు. ఇక నుంచి నీవు పేతురు, కేఫా అంటే పేతురు అంటే ఒకటి రాయి.
కనుక ఫస్ట్ ఇంట్రడక్షన్లోనే ఈయన పేతురు కాబోతున్నాడని యేసయ్య గుర్తుపట్టాడు. అయితే ఈయనకేంటంటే మరి పొట్ట తిప్పలేలాగా భార్య పిల్లలు ఉన్నారు, ఆల్రెడీ ఆయనకు పెళ్ళైపోయింది పేతురు. కనుక చాలామంది అలాగా ప్రభువుని వెంబడిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ నాకు లోకం ఎలాగా, మా ఇల్లు, మా వాకిలి, మా కుటుంబం ఎలాగనే పరిస్థితిలో ఉంటారు. ఇప్పుడు మోషేకు కూడా రెండవసారి పిలుపు వచ్చింది, అబ్రహాముకు రెండోసారి పిలుపు వచ్చింది. ఏదో పెద్ద సబ్జెక్టు. ఐగుప్తులో ఉన్నప్పుడే మోషేకు తెలుసు, నా సహోదరులకు నా ద్వారా దేవుడు రక్షణ దయచేయుచున్నాడని వారు గ్రహిస్తారని ఎదురు చూచాడు. కానీ వారు గ్రహించలేదు. మళ్ళీ 40 ఏళ్ళైనాక హోరేబు పొదలో దేవుడు మాట్లాడి, పద నీ ద్వారా నేను విమోచనిస్తాను ఇశ్రాయేలు. అలాగే హారానులో కాపురం ఉండక ముందు మెసొపొటేమియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైన, మళ్ళీ హారానులో ప్రత్యక్షం. పిలుపు ఎప్పుడు కూడా రెండు దశల్లో వస్తుంది. కనుక అలాగే వీళ్లకు కూడా మొట్టమొదట యోహాను బాప్తిస్మిచ్చి యోహాను మాట విని ఆంద్రేయ వెంబడించాడు. వాళ్ళ అన్నయ్యను తీసుకొచ్చాడు, నువ్వు పేతురు వనపడతావని చెప్పాడు. బోధ విన్నారు, చేశారు. మళ్ళీ నార్మల్గా వాళ్ళు చేపలు పట్టుకుంటూ ఉన్నారు. అప్పుడు అనేక మంది జాలరులు ఉన్నారు అక్కడ, వందల మంది. వీళ్ళిద్దరిని చూసి మీరు నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులను బట్టి జాలరులుగా చేస్తాను, చేపలు ఎందుకు పట్టాలి మీరు అని పిలిచాడనమాట. ఇప్పుడు అబ్రహాము, మోషే, పేతురు వీళ్ళందరికీ కూడా సెకండ్ కాల్లోనే వాళ్ళ మీద ఆశీర్వాదము, వాళ్ళ జీవితం యొక్క పర్పస్ ఏదో అది confirm.
Okay.
That always happens to many servants of God. ఎంతోమందికి ఇదే కథ. ముందు దేవుడు పిలుస్తాడు, తర్వాత కూడా వాళ్ళు వెంటనే రారు, రెండవ పిలుపులో వాళ్ళు కన్ఫర్మ్ అవుతారు. అలా జరిగింది.
Okay sir.